హాయ్ అండి, welcome to Aratakulo Bhojanam. ఈసారి ఫ్రెంచ్ ఫ్రైస్ని నేను చెప్పినట్టు ఇంట్లోనే చేయండి, పిల్లలు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. మరి ఇది ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ ఆలూస్ని తీసుకున్నాను. వీటిని చక్కగా నీళ్ళతో కడుక్కున్నాను. తర్వాత వీటిని పొట్టు తీసేసుకొని మళ్ళొకసారి వాటర్లో కడుక్కోవాలి. తర్వాత వీటిని పొడవుగా కట్ చేసుకోవాలి, ఇలా వీడియోలో చూపించినట్టుగా. నేను ముందుగానే స్టవ్ పైన నీళ్లు పెట్టుకొని మరిగించుకున్నాను. నీళ్ళు ఇలా మరగొచ్చిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకోండి. ఈ నీళ్ళను ఒకసారి టేస్ట్ చేసి ఉప్పుని చెక్ చేసుకోండి. ఈ నీళ్ళు కొంచెం ఉప్పుగా ఉండాలి, అప్పుడే ఫ్రెంచ్ ఫ్రైస్కి పడతాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఆలూని ఇందులో వేసేసుకోవాలి. వీటిని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి, అంతే అండి. లేదంటే ఆలు మరీ మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లోకి వేసుకొని నీళ్ళు వంచేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక పదిహేను నిమిషాల పాటు ఒక క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీరు వీటిని డీప్ ఫ్రీజర్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వీటిని డైరెక్ట్గా వేయిస్తున్నాను. ముందుగా కడాయిలో నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. ఈ నూనె బాగా వేడైన తర్వాత ఇప్పుడు మనం ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇందులో వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక ఆరు నుంచి ఎనిమిది నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలి. నాకు ఒక ఏడు నిమిషాల తర్వాత ఇవి చక్కటి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఈ రంగులోకి వచ్చాక వీటిని ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ పెరి పెరి మసాలాను వాడుతున్నాను. ఇందులో చిన్న చిన్న ప్యాకెట్స్ వస్తాయి. వీటిని వాడుకుంటే మసాలా అనేది ఫ్రెష్గా ఉంటుంది. బాటిల్లోదైతే వాడే కొద్దీ పౌడర్ అనేది మెత్తబడుతుందండి. అందుకని ఇలాంటి ప్యాకెట్స్ వాడుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ french fries పైన ఈ మసాలాను చల్లుకోండి చక్కగా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని చక్కగా కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన french fries రెడీ. ఈసారి మీ పిల్లలకు కూడా ఇది చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ట్రై చేసి కూడా చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.